ఆల్రెడీ మా ఉట్నూరు బస్సులు కూడా వచ్చినాయి, ఉట్నూరు బస్సులు మంచిర్యాల కూడా వచ్చినాయి, ఆదిలాబాద్ బస్సు కూడా మంచిర్యాల
లేదు సార్, ఒక్క బస్సు రాలేదు సార్ ఇంతవరకు. ఉట్నూరు నుంచి ఆదిలాబాద్ నుంచి
రాలేదు సార్. మా వాళ్ళు ఉన్నారు సార్, మా వాళ్ళు ఉన్నారు.
ఆ?
లేదు వచ్చినాయి మొత్తం.
ఆ, మాకు ఇక్కడ ఆది ఆదివాసుల కుమ్రంభీం ఆసిఫాబాద్ పేరు పెట్టుకుని ఇక్కడ మేము నిరసన కార్యక్రమం చేయడం కూడా తప్పే కదా?
అరే మన జిల్లాకి నష్టం జరుగుతుంటే వేరే వాళ్ళు ఏమో సపోర్ట్ చేస్తుంటే మనం సపోర్ట్ చేయకపోతే
ఎట్లా సార్?
నిరసన చేసారు, మీరు నిరసన చేసారు, దానికి మేము కూడా మీకు మద్దతు పలికినాం, మేము కూడా మీకు ప్రొటెక్షన్ ఇచ్చినాం, మేము కూడా మీరు ఎంతసేపు అడుగుతాం అంతసేపు మేము సైడ్లో నిల్చున్నాం, ఏ మాట కూడా మాట్లాడలే, మిమ్మల్ని అడగలే.
ఖచ్చితంగా సార్. సార్ ఒక్క అవును సార్, ఇప్పుడు బ- బస్సులు అయితే పో- పోకూడదు కదా.
బస్సులు మీరు నిన్న రాత్రి నుంచి కూడా ఇవాళ దాకా కూడా మీరు ఐదు పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఆపుతాం, మేము గేట్ ముందర కూర్చుంటాం అంటే దాని అని చెప్పినాం. మా పెద్ద సార్ కూడా చెప్తే సరే పది పదిహేను నిమిషాలు ఆపుకొని అని చెప్పారు. అదే ఆర్డర్ ప్రకారం కూడా మేము కూడా సైడ్కున్నాం కానీ మిమ్మల్ని మందలేరు. ఇప్పుడు లోపలికి వచ్చి మాత్రం ఎట్లా కాదు.
సార్, ఒక్క బస్ కూడా ఆదిలాబాద్ నుంచి
ఒక్క బస్సు లేదు ఇప్పుడు మనకే సార్.
వస్తున్నాయి వస్తున్నాయి
లేవు సార్, మొత్తం బంద్ ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ పొద్దున్న నుంచి పొద్దున్న
ఇప్పుడే మాట్లాడినాం సార్.
అయితే ఇది ఓన్లీ మన ఆసిఫాబాద్ జిల్లాలోనేనా లేకపోతే తెలంగాణ మొత్తం?
నుంచి మీరు చూపెట్టండి సార్. ఉమ్మడి ఆదిలాబాద్.
ఆదిలాబాద్లో కూడా వెళ్ళినాయి బస్సులు, మీరు తెలుసుకోవాలి.
జీవో ఫార్టీ నైన్ ఎఫెక్టెడ్ ఉన్నది
తెలుసుకో, ఇంకా నువ్వు మాట్లాడడానికి ఇప్పుడే మాట్లాడు.
అది నాలుగు గంటల నుంచి బంద్ ఉన్నాయి సార్.
మేము మాకు మాకు మెసేజ్ల ద్వారా ఉంటాయి ఎప్పటికీ.
సార్, నాలుగు గంటల నుంచి బంద్.